నీకేం కావాలి నువ్వేం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు అరే అని ఒకటి చెప్పు నేనేం చూసిన లైఫ్ లో నేను నా ఇంట్లో చెప్పేసుకున్నాను నా లైఫ్ లో ఈ అబ్బాయి మాత్రం మన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్ నాతో ట్రావెల్ అవుతాడు అని ఓకే ఓకే అరియానా ఆ అబ్బాయి కూడా నీకు ఫ్రెండ్ గా ఉంటాడు ఫ్రెండ్ కాదు కావాలి మరి ఏంటి మరి ఏంటి అరియానా చెప్పు ఏంటారు ఏంటి పొని చెప్పు పేరు చెప్పు చెప్పు ఏం చెప్పు ఫ్రెండ్ చాలా ఎక్కువ అది చాలా ఇంపార్టెంట్ మనిషి అనేది అవసరం లేదు అవసరం లేదు ఈ మనిషి నాకు ఉండాలి అమ్మ అస్ సింపుల్ ఐదు ఉండకపోతే ఏం చేస్తావు బుర్ర గోడ వేసి బాధగా ఉంటాం ఓకే అనగానే ఏం చేస్తాను ఉండకుండా ఉండదు ఇదేనా ఇద్దరు కలిసి నాకు చెప్పాలనుకుంటే నేను కాదమ్మా ంతే కదా నేనంత చెప్పాను లాగానే ఓకే అంటే ఇప్పుడు నువ్వు చెప్పావు ఫ్రెండ్ గా కావాలి అబ్బాయి నీకు ఏంటి వెళ్ళ విషరా పేరు చెప్పండి నాకు కన్ఫర్మ్ వస్తుంది కదా నుంచి మాట్లాడుతున్నాము మరి ఏంటన్నది లేకుండా మీ మాట్లాడుతున్నారు కబ్బీసా లేకపోతే రిలేషన్షిప్ లో ఉన్నారా ఇల్లీగల్ అయ్యారా లేకపోతే పెళ్లి చేసుకుంటారా లవ్ లో ఉన్నారా లేకపోతే ఏంటి చెప్పు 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 అదే కదా నేను కాదనట్లేదు చిన్నోడా నీకు రవి హర్యానా నలుగురం కలిసాం రవి అంటాడు లవ్ ఎందుకున్నాడు ఎందుకున్నాడు హర్యానా తెలుసుకోవాలి ఒక మాట్లాడుతున్నాడు కదా ఒక నేను రవి ఉన్నప్పుడు రాజముందు అంత క్లోజ్ ఉండను లావల్ రవి లేకపోయినా నేను రాజుతోనే ఉంటాను రవి ఉన్నా రాజుతోనే ఉంటా అంటే అంటే ఉండడం క్లోజ్గా ఉండడం ఇప్పుడు హైదరాబాద్ వస్తున్నారు పొద్దున మనం బయటికి వెళ్ళాం నేను కలవడానికి రవి కలడా నేను రానివ్వను ఎందుకు నాకు ఉండడం ఇంపార్టెంట్ నాకు రవిని కలవాలని ఉంది నేను కలవనలా ఎందుకు నాకు ఇంటికి వచ్చి రాజు ఉంటే రవితలు రాడా ఎందుకు రాడు మా ఇంటికి రండి ఇక నేను రాజుగానే క్లోజ్ గా ఉంటారు రవి ముందైనా నువ్వు నేను నువ్వు నేను ప్రాబ్లం లేదన్నప్పుడు నువ్వు ఉంటే నేను రాస్తా అదే నేను రాస్తా క్లోజ్ ఉంటే నీకు ప్రాబ్లమా నాకేం నేను లేదు నీకు ప్రాబ్లమా జనరల్ గా అడుగుతున్నా నేను గర్ల్ ఫ్రెండ్ కదా నువ్వేంటి నేనేంటి రాజ్ హలో రాజు వినిపించలేదు తన గొంతు నీకు పడి కూడా అదే నువ్వు కూడా మూడో పక్షులు కదమ్మా మా మా కర్మకి నాకు అదే కుక్కలు పడవు కానీ వీడు కావాలి అదే కదా నీ ప్రాబ్లమ్ నా ప్రాబ్లం కూడా అయ్యో అయ్యయ్యో పాపం కుక్కలు పడవు కుక్కతో ప్రేమగా మాట్లాడినా పడదు ఏరా రాజు పాపం మీ అర్యానా వచ్చి డ్రెస్సు కొంగు ముడేసి కుక్క పిల్లలు దొబ్బెత్తుద్దా లేదా అడుగోసారి నువ్వెత్తుతావు పోనీ ఎవరైనా కూర్చోపెట్టి అదే మాకు లేక మేము బతికిన రోజులు వీడి కోసం వీడిని దొబ్బెస్తావని ఒక రోజును తెలియక అదే